ఇస్మార్ట్ బ్యూటీ నభా నటేష్ని మన టాలీవుడ్ మేకర్స్ అసలు పట్టించుకోవట్లేదు. అందానికి తగ్గ టాలెంట్ ఉన్నా కూడా అమ్మడికి పెద్దగా లక్ కలిసి రాలేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత చేసిన సినిమాలన్నీ కూడా వర్కౌట్ కాలేదు. మధ్యలో ఒక యాక్సిడెంట్ వల్ల ఏడాది పాటు ఎవరికీ కనిపించని నభా ఆ తర్వాత ఒకటి రెండు సినిమాలు చేసినా పెద్దగా క్లిక్ అవ్వలేదు. నితిన్తో మ్యాస్ట్రో సినిమా చేసిన నభా అందులో మాక్సిమం గ్లామర్ షో చేసినా లాభం లేకుండా పోయింది. ఇక లాస్ట్ ఇయర్ ప్రియదర్శితో డార్లింగ్ మూవీ చేసినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. అందుకే ఇక సినిమాల వల్ల లాభం లేదనుకున్న ఈ బ్యూటీ సోషల్ మీడియాలో ఫోటోషూట్స్తో రెచ్చిపోతుంది. నభా photoshoot వస్తే చాలు సోషల్ మీడియా అంతా షేక్ అయిపోతుంది. లేటెస్ట్ గా Nabha ash and light blue mixed dress లో మెరుపులు మెరిసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. నభా నటేష్ ఇలా photoshoot చేస్తే చాలు అలా వైరల్ అయిపోతున్నాయి. ఇలా ఫోటోషూట్స్ తోనే డిస్కషన్ లో ఉంటుంది అమ్మడు. ఇదే జోష్ లో ఒక సినిమా పడితే మళ్ళీ తెర మీద తన జోరు కొనసాగించాలని చూస్తుంది. మరి నభా నటేష్ గ్లామర్ షోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.